హాయ్ ఫ్రెండ్స్, 18 రోజుల మహాసంగ్రామం ముగుస్తుంది. యుద్ధభూమి లక్షల కోట్ల సైనికుల రక్తంతో నిండిపోతుంది. యుద్ధంలో పాల్గొన్న ప్రతి ఒక్క సైనికుల తల్లిదండ్రులు, భార్యలు, పిల్లలు ప్రతి ఒక్కరిలోనూ తట్టుకోలేనంత బాధ. అలాగే ధృతరాష్ట్రుడు కూడా తన 100 మంది కొడుకుల్ని పోగొట్టుకుని దుఃఖం, బాధతో కుంగిపోతాడు. తీవ్రమైన బాధతో శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు, వాసుదేవ, మీరు అనుకుంటే ఈ మహాసంగ్రామాన్ని ఆపి ఉండొచ్చు కదా, మీరు ఎందుకు ఇలా చేయలేదు అని అడుగుతాడు. దానికి బదులుగా శ్రీకృష్ణుడు, మహారాజా, ధర్మం ఇలాగే ఉంటుంది. లోకానికి ధర్మం బోధించాలి అంటే వారి వారి కర్మకి శిక్ష ఖచ్చితంగా పడాల్సిందే. ఇక అలాగే మీరు కేవలం సుబలుడు గాంధారీదేవికి మేకపోతుతో వివాహం జరిపిన నిజాన్ని దాచిన కారణంగా వారి 100 మంది కొడుకుల్ని చంపారు. దానికి ప్రతిఫలం మీరు కూడా అనుభవించాల్సిందే. వారు పడిన బాధ మీకు కూడా తెలియాలి కదా. అలాగే ఈ ధర్మయుద్ధంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి వారి వారి కర్మల కారణంగానే శిక్ష లభించింది. ఇదే సృష్టి ధర్మం. దీనిని నేను ఆపడం సృష్టి విరుద్ధం అని బదులిస్తాడు.